గ్రేటర్ విశాఖ మున్సిపల్ కార్పొరేషన్కి జరిగిన ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ పార్టీపై 59 మంది కార్పొరేటర్లు విజయం సాధించారు. ఆ తర్వాత అందులో 27 మంది స్వార్థ రాజకీయాల కోసం లేదా డబ్బులు ప్రలోభాలకు లొంగిపోయో వాళ్ళు పార్టీ ఫిరాయించే పరిస్థితి ఏర్పడింది. అయితే దీనిపై వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హైకోర్టును ఆశ్రయించడంతో ఇప్పుడు ఎన్నికల అధికారి నోటీసులు జారీ చేశారు ఆ 27 మంది కార్పొరేటర్లకు. దీంతో ఆ 27 మంది కార్పొరేటర్ల పార్టీ ఫిరాయించిన కార్పొరేటర్ల రాజకీయ భవిష్యత్తు ఇప్పుడు అగమ్యగోచరంగా మారింది. ఎందుకంటే జీవీఎంసీ ఎన్నికల చట్టం ప్రకారం ఒక పార్టీపై గెలిచి మరో పార్టీకి కానీ పార్టీలో కానీ మారితే మాత్రం ఖచ్చితంగా వాళ్ళ రాజకీయ భవిష్యత్తు ఇంకా పూర్తిగా అగమ్యగోచరం అని చెప్పేసి ఆ చట్టం చెప్తుంది. కనుక ఇప్పుడు తాజాగా జారీ చేసినటువంటి నోటీసుల కారణంగా ఇప్పుడు ఆ 27 మంది కార్పొరేటర్లు ఆందోళన చెందే పరిస్థితి ఏర్పడింది. ముఖ్యంగా 2021లో జీవీఎంసీకి ఎన్నికలు జరిగాయి. అప్పుడు జీవీఎంసీ పరిధిలో 98 వార్డులకు గాను 59 మంది వైసీపీ కార్పొరేటర్లు గెలిచారు. 29 మంది టీడీపీ నుండి, ముగ్గురు జనసేన పార్టీ నుండి, మిగిలిన వారు స్వతంత్రులుగా గెలిచారు. ఈ నేపథ్యంలోనే అప్పుడు బీసీ సామాజిక వర్గం మహిళకు ఈ మేయర్ కోటా రిజర్వేషన్ ఏర్పాటయింది. అయితే అప్పుడు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఎవరైతే ఉన్నారో బీసీ మహిళ గొలగాని హరి వెంకట కుమారిని మేయర్గా నించోబెట్టడం జరిగింది. ఆ తర్వాత జరిగిన పరిణామాల కారణంగా రాష్ట్రంలో ప్రభుత్వం మారింది, కూటమి ప్రభుత్వం వచ్చింది. దీంతో టీడీపీ, ఇటు బీజేపీ, జనసేన పార్టీలు మూడు కలిసి పాములు కదిపి మొత్తానికి మేయర్ దించేందుకు అవిశ్వాస తీర్మానాన్ని ప్రకటించడం జరిగింది. దీంతో ఆ అవిశ్వాస తీర్మానంలో ఎవరైతే 27 మంది వైసీపీ కార్పొరేటర్లు ఉన్నారో పార్టీ ఫిరాయించి అవిశ్వాస తీర్మానానికి మద్దతుగా ఓటు వేయడం జరిగింది. దీంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విప్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి తైనాల విజయ్ కుమార్ ఎవరైతే ఉన్నారో అప్పుడు ఎన్నికల అధికారి, జీవీఎంసీ కమిషనర్, అలాగే జీవీఎంసీ ఇన్ఛార్జ్ అయినటువంటి హరేంద్ర ప్రసాద్కి ఎవరైతే దాని వినతపత్రం విజ్ఞప్తి ఇచ్చారు. ఏమంటే వీళ్ళు 27 మందిపై అనర్హత వేటు వేయాలని చెప్పేసి అని. అయితే అప్పుడు వారం రోజుల్లోగా వారిపై ఎటువంటి చర్యలు తీసుకోకపోవడంతో ఆ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హైకోర్టును ఆశ్రయించింది. హైకోర్టు కీలకమైన తీర్పు ఇచ్చి ఎన్నికల అధికారిని ప్రశ్నించింది, వాళ్ళపై ఎటువంటి చర్యలు తీసుకున్నారని చెప్పేసి అని. సో వాళ్ళకి ఇప్పుడు తాజాగా ఆ 27 మందికి నోటీసులు జారీ చేసినట్టుగా ఎన్నికల అధికారి స్పష్టం చేశారు. దీంతో ఇప్పుడు ఆ 27 మంది ఆందోళన చెందే పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే వారం రోజుల్లోగా స్పష్టమైన వివరణ కనుక ఇవ్వకపోతే వాళ్ళ రాజకీయ భవిష్యత్తు అగమ్యగోచరంగా మారిపోతుందని చెప్పేసి ఇప్పుడు అంతా కూడా ఆందోళన చెందే పరిస్థితి కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో ఇప్పుడు విశాఖ అంటే గ్రేటర్ విశాఖ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ఇప్పుడు ఎవరైతే ఉన్నారో ఈ 27 మంది కార్పొరేటర్ల గురించి మొత్తం అంతా విస్తృతంగా చర్చ జరుగుతుంది. ఇప్పుడు ఏ విధమైన వివరణ ఇస్తారు, మరొక 4 రోజుల వివరణ ఇవ్వాల్సి ఉంటుంది. ఆ వివరణపై ఇప్పుడు ఆధారపడి ఉంది వాళ్ళ రాజకీయ భవిష్యత్తు అని చెప్పేసి అంతా గుసగుసలాడుకునే పరిస్థితి కనబడుతుంది. కెమెరా పర్సన్ మౌలనతో దుర్గాప్రసాద్, విశాఖపట్నం నుండి.